Praise Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఈ ఒక ఈరోజు చక్కటి ఆశీర్వాదకరమైనటువంటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభు మనకు అనుగ్రహించారు. ఈ ఉదయాన ప్రభు మనకిస్తున్నటువంటి ఆశీర్వాదకరమైనటువంటి వాగ్దానము తొంభై రెండవ దావీదు కీర్తన పదివ వచనం. గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి. ఆమేన్. గురుపోతు కొమ్ము వలె ప్రభువు నీ కొమ్మును పైకెత్తుతున్నాడు. అనగా ఇది ఘనతకు గుర్తు, ఆశీర్వాదమునకు సాదృశ్యముగా ఉంది. ప్రభు మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు, హెచ్చించబోతున్నాడు. మీరు హెచ్చుదలలోనికి రాబోతున్నారు. మీరు చేస్తున్నటువంటి వ్యాపారములు కావచ్చు, మీరు చదివే చదువులలో, మీరు రాస్తున్నటువంటి పరీక్షలలో ప్రభు మీకు హెచ్చింపును, హెచ్చుదలను, ప్రమోషన్స్ను, ఘనతను ప్రభు మీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఇప్పుడు ఉన్నటువంటి స్థాయి కంటే ప్రభు నీ స్థాయిని పెంచబోతున్నాడు. ఆమేన్. విశ్వాసం ఉంచండి, ఈ వాగ్దానాన్ని హృదయపూర్వకంగా నమ్మండి. నీ కొమ్ము ప్రభువు హెచ్చించి పైకెత్తుతాను వాగ్దానం చేస్తున్నాడు. ఎక్కడైతే దేనిని బట్టయితే నువ్వు తలదించుకున్నావో, అవమానపరచబడ్డావో, హేళనగా గేలి చేయబడ్డావో, అక్కడే ప్రభువు నీ కొమ్మును పైకెత్తుతా అంటున్నాడు. వారి మధ్యలోనే, నువ్వు పనిచేస్తున్న దగ్గరే ఈ నెలలోనే ఒక హెచ్చుదలను, హెచ్చింపును, ఆశీర్వాదాన్ని నువ్వు చూడబోతున్నావు. యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడూ కూడా తన పిల్లలను ఘనతకరంగా హెచ్చుదలలో ఒక ఉన్నతమైన స్థితిలోనికి ఎక్కించడానికి, హెచ్చించడానికి ప్రభు ఆశపడుతుంటారు. నీవు ఆయన్ని ఆనుకొని ఆయన వైపు చూస్తున్నటువంటి ఆయన బిడ్డగా ప్రభు చేతిలో ఒక హెచ్చుదలను చూస్తావు, ఒక ఆశీర్వాదమును చూస్తావు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? యేసుక్రీస్తు ప్రభా నీకు స్తోత్రములు. ఎంతమంది నీ బిడ్డలైతే ప్రభా నీ ఆశీర్వాదం కొరకు, నీ హెచ్చుదల కొరకు, నీ ఆశీర్వాదం కొరకు కనిపెడుతున్నారో, యేసుక్రీస్తు నామంలో గురుపోతు కొమ్ము వలె నీ బిడ్డల కొమ్ము కూడా హెచ్చింపబడునుగాక. యేసుక్రీస్తు నామంలో అందరికంటే వారి చేయి పైగా ఉండాలి, ఆశీర్వదింపబడాలి, దీవింపబడాలి. ఎంత మాత్రము కూడా తక్కువ స్థితిలో ఉండడానికి వీల్లేదు, చులకనగా చూడబడటానికి వీల్లేదు ప్రభా. ఎక్కడైతే వారు వారి కుటుంబము చులకనగా చూడబడి, గేలి చేయబడి, హేళన చేయబడి, తలదించుకొని అవమానం పొందారో అక్కడే వారు కొమ్ము పైకెత్తబడాలి, అక్కడే వారు హెచ్చుదలను చూడాలి, అక్కడే వారు ప్రమోషన్స్ రావాలి, అక్కడే వారు ఉన్నతమైనటువంటి స్థాయిలోనికి ఎదుగుదురుగా కానీ ప్రార్థన చేస్తున్నాను. ఏసు నామములో ఈ నెలలోనే ప్రభా నీ బిడ్డల జీవితంలో ఈ హెచ్చుదల ప్రారంభం అవ్వాలి. వారు చేస్తున్న వ్యాపారములు హెచ్చింపబడాలి, ఉద్యోగములు హెచ్చింపబడాలి, వారు పనిచేస్తున్న వారి కొలీగ్స్ అందరి మధ్యలో వీరికి ఒక హెచ్చింపు కలుగును గాక, ఆశీర్వాదం కలుగును గాక, అభివృద్ధి కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డల చేయి ప్రభా అందరి చేతుల కంటే పైగా ఉండాలి, ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి. బ్లెస్ చేయండి, ఆశీర్వదించండి. ఎంతమంది అయితే ఈరోజు ప్రభా కృంగిపోయి నిరాశలో, నిస్పృహలో ఉన్నారో, వేదనతో కన్నీళ్ళలో ఉన్నారో యేసుక్రీస్తు నామంలో అతి త్వరలో నీ కొమ్మును ప్రభు పైకెత్తబోతున్నాడు. హెచ్చుదల రాబోతున్నది. నీ అవమానమును ప్రభు కొట్టివేసి నీకు హెచ్చింపునిస్తా అని మాట్లాడుతున్నారు. త్వరలో నీ బిడ్డలు మీరు హెచ్చించండి అయ్యా, ఆశీర్వదించండి, ఘనపరచమని, ఈ దినమంతా నీ బిడ్డలు మీరు కాపాడి క్షేమమును దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, amen. God bless you. Praise Lord. మీరు ఈ నెలలో త్వరలో ఒక హెచ్చుదలను చూడబోతున్నారు. ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన, ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు సికింద్రాబాద్లోని రైల్వే స్టేషన్ ఆల్ఫా హోటల్ పక్కన ఉన్నటువంటి Saint Thomas Tamil Cathedral Church, S P G church అంటారు, అక్కడ ఆ చర్చ్ హాల్లో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక కూడికలో తప్పక పాల్గొనండి. బలమైనటువంటి అభిషేకం, బలమైనటువంటి వర్తమానం విడుదల కాబోతున్నది. ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. Thank you.